Hello everyone, welcome to my YouTube channel Cherry Latha. Smart బజార్లో క్రికెట్ సిస్టర్ వాళ్ళతో పాటు లైక్ చేయండి, షేర్ చేయండి, Cherry Latha YouTube channel subscribe చేయండి. బాయ్. ఫాలో. స్మార్ట్ బజార్ ప్రసాదం తింటారా? చాలా బాగుంది. వస్తాను. ప్రసాదం తింటుంటే వీళ్ళు తినద్దు అంటున్నారు. స్మార్ట్ బజార్ ప్రసాదం, స్మార్ట్ బజార్ ప్రసాదం. స్మార్ట్ బజార్కి వచ్చాం.
క్రెడిట్ కార్డ్ ఏమో అంటున్నారు, అప్లై చేయమంటారా?
ఇంకా ఏమని చెప్ప.
ఎస్.
ఈరోజు మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి పెందుర్తిలో స్మార్ట్ బజార్కి వచ్చాం. స్మార్ట్ బజార్కి వచ్చారా?
హలో, ఈరోజు షాపింగ్కి వచ్చామండి. మా లత, మా కూతురు, నేను కలిపి షాపింగ్కి వచ్చాము. మొత్తం షాపింగ్ చేసేద్దాము, ఓకేనా? కొనడానికి అయితే ఐదు వందలకు వచ్చామండి. వెళ్ళేటప్పుడు ఎంత బిల్ అవుతుంది మీకు చెప్తాను, ఓకేనా?
మన చర్మ సౌందర్యానికి ఎంతో అవసరమైనటువంటి సోప్, రకరకాల సోప్ చూడండి. ఇందులో మీరు ఏ సోప్ వాడతారు? మీరు ఏ సోప్ వాడతారు?
చేయాలి.
మీ స్మార్ట్ బజార్ ప్రసాదం తింటున్నాను.
తినండి మేడం, కొంచెం బెల్లం కలుపుకోండి, బాగుంటుంది.
పంచదార కలుపుకున్నా.
పంచదార కన్నా బెల్లం అయితే ఇంకా బాగుంటుంది.
చాలా ఆఫర్స్ ఉన్నాయి. నేనైతే ఈ లోపు స్మార్ట్ బజార్ ప్రసాదం తింటున్నాను. మీకు కావాలా? ఆంటీ గట్టిగా బిల్ చేస్తున్నారు.
ఏ టార్గెట్ టార్గెట్ చేశారు
అదే బిల్ గట్టి ఏమని చెప్పొచ్చారు, ఏం చేస్తున్నారు?
ఇవ్వండి. ఐదు వందల షాపింగ్ వచ్చాం, ఐదు వేలు వెళ్ళినట్టున్నాం.
చేయండి చేయండి, మస్తుగా చేయండి.
ప్యాకింగ్ చేస్తున్నాం.
ప్రస్తుతానికి ఇది
ఇక రైస్ బాగున్నాయండి, తీసుకున్నాము. ఇక పప్పులని చాలా తక్కువ రేటు ఉన్నాయి.
అక్కడ అంకుల్ గారు ఇక్కడేమో ఫ్రూట్స్ చూసారా, పపాయ, చాలా పైనాపిల్, ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రూట్స్ అన్నీ కూడా. దానిమ్మ, బనానా, ఇదేదో ఫ్రూట్ ఉందండి. ఈ ఫ్రూట్ పేరైతే నాకైతే తెలీదు. ఇక్కడైతే ఆరెంజ్, ఇదైతే తెలియదు. ఈ ఫ్రూట్ నేమ్ మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. చూసారా, టొమాటోలా ఉంది, చాలా ఉన్నాయి. ఆ ఫ్రూట్ నేమ్ ఏంటండి?
ఫ్రూట్ నేమ్ అంటే పర్మిషన్.
ఫ్రూట్ నేమ్ అడుగుతున్నాను, నాకు తెలియదు. మీకు తెలుసా ఫ్రూట్ నేము?
బెండకాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు చూసారా, చిన్న ఉల్లిపాయలు సాంబార్లో చాలా బాగుంటాయి ఉల్లిపాయలు అయితే. వెజిటేబుల్స్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బా చూడండి, టవల్స్ నైన్ కనిపిస్తుందా? చాలా బాగుంది, వన్ ఫిఫ్టీ. వావ్, చిన్న టెడీ బేర్, ఎలిఫెంట్ అండి. మొత్తం అన్ని పిల్లలు కానీ ఇక్కడ తీసుకొచ్చామంటే మొత్తం బిల్లే బిల్లు, మామూలుగా ఉండదు. చూసారా చూడండి, కలర్ కలర్ ఎలిఫెంట్స్, డైనోసార్. ఈ పాపలు చూడండి ఎలా కూర్చున్నారో పాపం. ఈ కంఫర్ట్ వాళ్ళు చాలా కలర్ చూసారా, వైలెట్ కలర్. నాకు మేము మా ఇంట్లో ఇదే వాడతాం. పాప చూడండి పింక్ కలర్. నా చిట్టుతల్లికి ఈ బొమ్మలంటే చాలా ఇష్టం, వండేస్తానంటుంది నాకు బొమ్మలు. చూసారా, పిల్లలు ఉన్న వాళ్ళు తీసుకొస్తే కంపల్సరీ కొనిపిస్తారు. ఇంట్లో ఎన్ని ఉన్నా సరే కొనిపిస్తారు. నా కూతురు అయితే చూడండి ఎన్ని బొమ్మలు. కిటీ బ్యాంక్స్ మనీ దాచుకోవడానికి. క్రికెట్ బ్యాట్ స్మార్ట్ బజార్లో క్రికెట్. పోలీస్ కార్ వచ్చింది చూసారా? ఏ చిక్కిరి చాలా బాగుంది, మా ఇంట్లో ఉంది. చాలా. ఏ చిక్కిరి అంటుంది అంటుంది.
షాపింగ్కి నేనే కాదు, నాతో పాటు ఫ్యామిలీ కూడా వచ్చారు. చూసారా, family, mother, father, brother, sister, వాళ్ళతో పాటు నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, Cherry Latha YouTube channel subscribe చేయండి. Bye, follow you. Hello guys, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Cherry Latha YouTube channel. Family అందరూ మా ఇంకెంత పిల్లలు ఉన్నారా, చిన్న పిల్లలు, వాళ్ళకి ఎంత క్యూట్గా ఉందో చూడండి డ్రెస్. నైట్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి ఇక్కడ. ఇంకా చాలా మంచి మంచి క్యూట్ డ్రెస్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఫుట్బాల్ చూసారా, గేమ్స్ మనం వేసుకోవడానికి బట్టలు స్మార్ట్ బజార్లో మొత్తం ఆల్మోస్ట్ అన్ని. అలాగే ఫుట్బాల్స్ కూడా ఉన్నాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయో, మీకు ఏ కలర్ కావాలో ఆ colour. Red and white football, మీకు ఏ కలర్ కావాల్సో ఆ కలర్. మీరు ఫుట్బాల్ ఆడ ఆడతారా? వచ్చి నాకైతే బెడ్ మీద పడుకునేటప్పుడు రెండు మూడు తలగడలు వేసుకోవడం వల్ల మెడ నొప్పి వస్తుంది. దాంట్లో ఇది వేసుకుంటే మనకి చాలా సేఫ్టీగా ఉంటుంది. డ్రైవింగ్ చేసుకునేటప్పుడు కార్ డ్రైవింగ్ అంటే ఇలా మనకు చాలా ఇది చెప్పిన సరే చిన్న పిల్లలు పూజకు సంబంధించిన ఆయిల్, అగరబత్తి, మంచి water melon kilo thirty five rupees అంట మినిమం. ఇది ఒక త్రీ కిలోస్ ఉంటుంది. మన ఇంటి డెకరేషన్కి రకరకాల ఫ్లవర్స్ కావాలంటే స్మార్ట్ బజార్లో వచ్చి కొనుక్కోవచ్చు. ఇంకా చూసారు ఆరెంజ్ కలర్. స్మార్ట్ బజార్లో బంగారం బౌ కలాయ్, బంగారం అనుకుంటున్నారా? ఆగడాడి, వెయిట్ వెయిట్, అది పట్టుకొని వస్తా.
దానమ్మా వచ్చిన కానీ చూస్తాను, అలా వీడియో తీస్తానే ఉన్నారు.
మరి తీసుకోవడానికి వస్తారు, ఫ్రీగా ఏమి ఇస్తున్నారు ఏంటి? అంతే కదా, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నావు.
మమ్మల్ని ఏం లెక్కడతారండి వాళ్ళు?
అదే
ఏదో అంత కెమెరా కనిపించాలి కాబట్టి అలా చేశారు.
ఏదో ఫార్మాలిటీ అంతే. ఇదంతా ఒరిజినల్ చెకప్ కాదు, ఫార్మాలిటీ కోసం జస్ట్ ఇలా ఇలా అంతే.
అక్కడ
ఫార్మాలిటీ.
ఆహా, ఇంకా ఇంకేంటండి?
సీసీ కెమెరాలు ఉన్నాయిలేండి. కాదు, బిల్ పట్టుకుని ఇలా ఇలా అంటే ఏమర్థం అవుతుంది చెప్పండి.
ఇక్కడ క్వాంటిటీ చూసుకుంటాం, ఆ క్వాంటిటీ బట్టి మేము లెక్కేస్తాం.
సరే,
వీడియోలో.
ఫైనల్గా వచ్చా. చూసారా ఏ పనికి వచ్చాం ఏమైంది? స్మార్ట్ బజార్. స్మార్ట్ మాత్రం స్మార్ట్ కాదు, చాలా పెద్ద బజార్. చాలా ఆకలి వేస్తుంది. దగ్గర వన్ అవర్ అయ్యింది.
ఏంటి?